హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నానండి. ఇప్పుడు సలివిడి తయారు చేస్తున్నామండి. డ్రై ఫ్రూట్స్ అండి ఇవి. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలండి. ఇది షుగర్ అండి, 5 కేజీలు షుగరు. అలాగే రైస్ అయితే కోటా బియ్యం అండి. 2 గుంచాల అడ్డుడండి. ఇలా తవ్వు ఉంటుంది కదా, అలా కొలుసుకోవాలండి. షుగరు 5 కేజీలు. బియ్యం అయితే 2 గుంచాల అడ్డుడండి. సలివిడి చేసే విధానం చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే రైస్ పౌడరు ఉన్నది, లాలిక్కాయ పౌడర్ అండి ఇది, చూసారు కదా. ఇక్కడైతే పిండి ఉంది చూసారా, ఇది పిండి. 2 బాల్టీలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఇక్కడ షుగరు వాటర్ వేసి కలుపుతున్నామండి. 2 చెంబులు వాటర్ వేసామండి. ఇలా చక్కగా కలుపుకోవాలి, పాకం వచ్చే వరకు కలుపుకోవాలి. అయితే మేము కట్టెలపై పెట్టాము చూసారా ఫ్రెండ్స్. సలివిడి అయితే ఆడపిల్లని అత్తారింటికి పంపించేటప్పుడు చేసే సలివిడి అండి ఇది. అలాగే ఆడపిల్ల డెలివరీ అయినా అత్తారింటికి పంపిస్తే సలవ చేస్తుందని ఈ సలివిడి పెట్టి పంపిస్తారు, కడుపు సెలవని. చూసారా ఫ్రెండ్స్, 2 చెంబుల వాటరు, 5 కేజీల షుగర్ అండి ఇది, చక్కెర. అయితే ఇది పాకం వచ్చేయాలి, రెడీ అవుతుందండి. ఇలా జారుతూ ఉంటుంది పాకం వచ్చేటప్పుడు. చక్కగా బుడకలు వేసి ఉడుకుతుందండి షుగరు. చక్కగా కలియబెట్టుకోవాలండి. సరే, ఇలా ఇలా కారుతూ ఉంటుంది, జిగటగా వస్తుంది. చక్కగా చేతికి 2 చేతులకి అంటుకుంటే అయిపోయినట్టే. సరే ఫ్రెండ్స్, ఇలా ఇలా 2 హ్యాండ్స్ టచ్ అవ్వాలి జిగురుగాను. సరే సరిపోతుంది తీగ పాకము. అయితే ఇప్పుడు బియ్యం ఆడించుకున్న పౌడర్ అయితే వేసేస్తున్నాం. రైస్ పౌడర్ అండి ఇది. మొత్తం 2 బకెట్లు వేసి కలిపేసుకుంటాము. అలాగే లాలిక్కాయల పొడి అయితే ముందుగానే వేసేస్తామండి. ఎంత బాగా కలిపితే అంత మంచిదండి, ఉండలేకుండా చక్కగా కలుస్తుంది.
కలిపి అయినా మా వారండి చక్కగా కలుపుతున్నారు. ఇలా ఒక్కొక్క ఐటెం నేర్చుకుంటే చాలా మంచిదండి. ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుంది. ఆడపిల్ల ఉన్న ప్రతి ఇంటికి ఈ సలివిడి అవసరమే. పెళ్ళిళ్ళు అయినప్పుడు, అలాగే డెలివరీ అయినప్పుడు, అత్తారింటికి పంపించినప్పుడు ఈ సలివిడి చాలా అవసరము. అది మీకు కూడా తెలుసు అందరికీ. కానీ ఈ సలివిడి చేసే విధానం చూడండి. చక్కగా తీగపాకం ఇలా రెండు చేతులకి ఇలా జిగుట్టుగా ఉంటే సరిపోతుందండి. మొత్తం రైస్ ఫ్లవర్ వేసుకుని కలిపేసుకోవాలి. చెప్తున్నాను కదండి, 2 గుంచాల అడ్డుడు బియ్యం అండి. ఇవి కోటా బియ్యం అండి. కోటా బియ్యం అయితే మంచి పర్ఫెక్ట్గా వస్తుంది. కలర్ కూడా వైట్గా ఉంటుందండి. సలివిడి బాగుంటుంది. అయితే మేము 5 కొబ్బరికాయలు అండి చిన్న చిన్నగా ముక్కలు చేసుకుని ఫ్రై చేసి, ఆ తర్వాత జీడిపప్పు, కిస్మిస్ నెయ్యితో ఫ్రై చేయాలండి. నెయ్యి అయితే అర కేజీ ఉండాలి. ఆ అర కేజీలో చక్కగా ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఈ సలివిడిలో అయితే కలపాలి. చూపిస్తాను మీకు. ముందుగా ఇప్పుడైతే రైస్ ఫ్లవర్ కలుపుతున్నాం కాబట్టి ఇది అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే పటిక బెల్లము ఒక ప్యాకెట్ వేసుకోవాలండి, చిన్న ప్యాకెట్ పటిక బెల్లం. ఎంత బాగా కలియపెడితే అంత బాగా సలివిడు బాగుంటుందండి. చూసారా, ఈ చెట్టులు చాలా పెద్దది, వీడియోలో చూపిస్తే చిన్నగా కనిపిస్తుంది. ఈ సలివిడంతా ఒక బిందె అయితే నిండిపోతుందండి. 2 గుంచాల అడ్డుడు బియ్యం ఒక బిందె పడుతుందండి. బిందె పట్టి ఇంకా కొంచెం మిగులుతుంది, మళ్ళీ మన ఇంటి దగ్గర అందరికీ పంచిపెట్టుకోవచ్చు. పెళ్ళైన ఆడపిల్లని అత్తవారింటికి పంపించినప్పుడు ఈ సలివిడి కంపల్సరీ అండి. భారతదేశపు ఆచారం అండి ఇది. ఇవి మొత్తం పిండి వేస్తున్నారు ఈవిడ, చూసారా. చక్కగా అలా తిప్పేటప్పుడే వేస్తూ ఉండాలి. మంచిగా కలియపెట్టుకోవాలండి.
చూసారా ఫ్రెండ్స్, ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్ అండి, జీడిపప్పు, అలాగే కిస్మిస్ చల్లి కలుపుకుంటున్నాము. మొత్తం అన్నీ వేసేయకూడదు, అట్టే సగం పెట్టుకోవాలండి. ఎందుకంటే సలివిడి బిందెలు వేసిన తర్వాత డెకరేషన్ అనేది చేసుకోవాలి. చూసారు, ఇది నెయ్యి అండి. నెయ్యి వేసుకోవాలి, మొత్తం కాదు కొంచెం ఉంచుకోవాలి, ఎందుకంటే బిందెలు వేస్తాం కాబట్టి. చక్కగా కలియబెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడైతే రెడీ అయిపోయిందండి సలివిడ. మళ్ళీ కలిసిపోయింది మొత్తం డ్రై ఫ్రూట్స్. ఈ విధంగా రెడీ అయింది. చూసారా ఫ్రెండ్స్, భలే గుల్ల గుల్లగా ఉంది సలివిడి, చాలా బాగా వచ్చింది. ఈ విధంగా చేసుకుంటే చాలా సూపర్ టేస్టీ కూడాను. ఎందుకంటే మనం సరే ఇలా బిందెలో నెయ్యి అయితే వేసుకోవాలండి. వేసిన తర్వాత పట్టి బెల్లం చూసారా, ఇప్పుడు వేసాము. వేడివేడిగా చక్కగా కలిసి చక్కగా ఉంటుంది పటిక బెల్లం. కంపల్సరీ పటిక బెల్లం వేసుకోండి. 5 కేజీలు పంచదార, కొబ్బరి ముక్కలు, 10 కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కలు, అలాగే కిస్మిస్, జీడిపప్పు అండి, నెయ్యి. నెయ్యి అర కేజీ అండి సరిపోతుంది. నెయ్యిలో ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే బిందెని నింపుతున్నామండి. సలివిడేసి చక్కగా ఇలా జారిపోతుంది. కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అదే జారుకుంటూ వస్తుందండి, ఎందుకంటే మనం నెయ్యి వేసాం కాబట్టి చక్కగా వస్తుంది. చూసారా, బిందె అయితే నిండిపోయింది. మనం కింద వేసిన నెయ్యి కూడా పైకి వచ్చేసిందండి. ఇంత అవసరం లేదు అంటే కొంచెం తీసేయవచ్చు నెయ్యి. చూసారా, బాగా వచ్చింది.
రేపటికల్లా మనం అట్టే పెట్టేస్తే చక్కగా లోపలికి వెళ్ళి నీట్గా ఉంటుందని చూసారా. ఇలాగే విధంగా డ్రై ఫ్రూట్స్ మరలా డెకరేషన్ పైన చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.